Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ గృహప్రవేశం అండి. మా అక్క వాళ్ళు రీసెంట్గా హైదరాబాద్లో ఇల్లు తీసుకున్నారు. సో తీసుకున్న తర్వాత కొంచెం కబోర్డ్ వర్క్ అలా చేయించుకున్నారు. ఇంకొంచెం బ్యాలెన్స్ ఉంది. సో ఇప్పటికైతే ముహూర్తం టైం అయిపోతుందని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట గృహప్రవేశం అంతా. సో ఇది వచ్చేసి ఇంకా పుణ్యవచనంకి వాస్తు పూజ, నవగ్రహాల పూజ ఇవన్నీ ఉంటాయి కదండి. సో వీటి కోసం నైట్ అంతా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కళ్యాణంకి కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనమాట. అంటే బ్యాక్ డ్రాప్ అంతా మేమే సెట్ చేసుకున్నాము. సో పూలమాలలు అవన్నీ మేమే చేసుకున్నాము. ఇంక వచ్చేసి పంతులు గారు సెట్ చేశారనమాట నైట్ వచ్చి. ఇంకా పంతులు గారు వచ్చేసి కామారెడ్డి నుండే వచ్చారండి. హరి సార్ మాకు ఎవరైతే చేశారో ఇంకా తనే వచ్చారు. ముందు రోజు ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా హోమంకి కూడా ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నారు. నెక్స్ట్ ఇంకా దేవుడి రూమ్లో కూడా కొంచెం కొన్ని ఏర్పాట్లు చేసి పెట్టుకున్నారనమాట. సో చూసారు కదా, ఇంకా ప్రతిదానికి పూలమాలలు వేసుకున్నాము. ఇక్కడ బ్లౌజ్ పీస్ వేసి అక్కడ బియ్యం కూడా అలా పెట్టేసి పెట్టారనమాట, అంటే నందదీపం వెలిగించడానికి అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ పాలు పొంగించడానికి ఇలా కట్టెలతో పొయ్యి కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా కూరలు ఉంటాయి కదండి, సో అవన్నీ పెట్టడానికి కూడా ఇలా ముందు రోజు నైట్ అంతా ప్రిపేర్ చేసుకున్నాము. సో 2 అట్లా అయింది నైట్ ఇంకా పడుకునే లోపు. నెక్స్ట్ ఇంకా 4కి అంతా మళ్ళీ రెడీ అయ్యి వచ్చేసామన్నమాట. సో అక్కడ బ్లూ కలర్ శారీ వచ్చేసి మా అక్క వాళ్ళ అత్తమ్మ వాళ్ళు. సో ఇక అక్కడ ఇద్దరు వాళ్ళ ఆడపడుచులు అనమాట. ఇంకా మా మమ్మీ, మా పిన్ని అండ్ ఇంకా నేను వీడియో షూట్ చేస్తున్నాను. సో చూసారు కదా, కూరలన్నీ ఇలా పూజించడం చేస్తున్నారు. చేసిన తర్వాత ఇంకా గడప పూజ ఉంటుంది కదండి, గడప పూజ కూడా స్టార్ట్ చేశారు. తను వచ్చేసి మా బావ వాళ్ళ పెద్ద చెల్లెలు అనమాట. సో తను ఈ గడప పూజ చేసింది. ఇంకా వెనుక గడప వచ్చేసి మా బావ వాళ్ళ చిన్న చెల్లెలు చేసింది అనమాట. ఇంకా నేను అది వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే అప్పుడు నాకు ఏదో పని అప్పగించారు. సో నాకు నా చేతిలో ఫోన్ ఉన్నప్పుడు నేను షూట్ చేశాను అనమాట. కొన్ని కొన్ని బిట్స్ అట్లా షూట్ చేశాను, చాలా మట్టుకు అవ్వలేదండి, బట్ ఇంకా వీలైనంత మట్టుకైతే షూట్ చేశాను. ఇంతే, ఇంక ఇంతకుమించి ఏమి షూట్ చేయలేదు. ఇది ఒకటే వీడియో వస్తుంది, ఇంకా నెక్స్ట్ టైం రావన్నమాట. సో ఇంక ఇట్లా గడప పూజ చేస్తారండి. యాక్చువల్గా మా దగ్గర అయితే ఫస్ట్ గడప పూజతో స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఇంటి దేవుడు ఉంటారు కదా మనకి, ఇంట్లో రోజు దీపం పెట్టుకుంటాం కదా, సో ఇంకా అక్కడ పూజ చేస్తారనమాట. ఇక్కడ చూసారు కదా, తను వచ్చేసి మా బావాళ్ళ చిన్న చెల్లెలు అనమాట. తను వెనక్కి వెళ్తుంది, వెనక గడప దగ్గర కూడా పూజ చేస్తుందనమాట. ఇంకా మా అక్క మా బావ వచ్చేసి ఇలా రెడీ అయ్యారు. ఇంకా వాళ్ళు పూజ పైన కూర్చుంటారు కదా, సో ఎర్లీ మార్నింగ్ 4కి అంతా రెడీ అయిపోయారనమాట అందరూ. ఇంకా మా కుట్టి కూడా వచ్చేసి ఇంకా ఇంటి ఆడపడుచే కదా తను కూడా. సో వాళ్ళ అత్త వాళ్ళతో పాటు తను కూడా వచ్చిందనమాట. సో కూరాడు వచ్చేసి వాళ్ళ పెద్ద ఆడపడుచు పట్టుకున్నారు. ఇంకా మాణిక్యాలు వచ్చేసి చిన్న ఆడపడుచు ప్లస్ మా కుట్టి కూడా పట్టుకుంది. ఇంకా ఇలా దేవుడి ఫోటోలతో లోపలికి వెళ్తారనమాట. సో ఫస్ట్ వచ్చేసి మాణిక్యాలు ఉంటాయి కదా, సో వాళ్ళు లోపల అడుగు పెట్టడం అట్లా చేస్తారు. అంటే నాకు గుర్తున్నంత మట్టుకు అంతే అండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా మా అక్క బావ అయితే రెడీగా నించున్నారు. సో అంటే అప్పటికే చాలా చలిగా ఉందండి నిజంగా చెప్పాలంటే. చాలా అంటే చలి చలి ఘోరంగా చలి పెట్టింది. బట్ ఇంకా తప్పదు కదా. సో ఇది వచ్చేసి ఇంకా ఫొటోస్ మా మామయ్య అలాగే మా బావ కొన్ని ఫొటోస్ పట్టుకున్నారు. మా అక్కకు వచ్చేసి అలా నీళ్ళతో ఉన్న అది ఇచ్చారనమాట. రాగి చెంబు ఉంటుంది కదా, దాన్ని ఇచ్చారు. మా బావకి ఇలా ఫోటోలో మనం ఏదైతే దేవుడి రూమ్లో పెట్టాలనుకుంటున్నామో అవన్నీ బియ్యం కొన్ని పోసి అందులో ఫోటోలు పెట్టించారు. సో ఇంకా ఒక్కొక్కరిగా లోపలికి పంపిస్తున్నారనమాట. యాక్చువల్గా మా అక్క వాళ్ళు వచ్చేసి వెస్ట్ ఫేజ్ అండి. సో ఈస్ట్ ఫేజ్ నుండి లోపలికి వెళ్దామని చెప్పి అందుకే బ్యాక్ నుండి తీసుకెళ్తున్నారు. సో నేను ఇప్పుడు లోపలికి వెళ్ళి వాళ్ళు వచ్చి బయట నుండే తీసాను అనుకుంటా నాకు తెలిసి వీడియో. సో ఇక్కడ చూసారు కదా, అందరూ వెళ్తున్నారనమాట. అంటే ఎవరిని ముందు పంపించాలో వాళ్ళని ముందు పంపిస్తున్నారు, తర్వాత ఒక్కొక్కరిని వెనక పంపిస్తున్నారనమాట. సో ఇతను వచ్చేసి బ్లాక్ హుడీ వేసుకున్నారు కదా, తను వచ్చేసి మా బావ వాళ్ళ చిన్న బావ, ఇతను వచ్చేసి పెద్ద బావ అనమాట. సో వీళ్ళు ఇద్దరు లాస్ట్ ఇంకా కొన్ని పట్టుకొని వీళ్ళు కూడా లోపలికి వెళ్తున్నారు. ఇంకా చూసారు కదా, అక్కడ గడప పూజ అయిపోయింది. ఇంకా అందరు లోపలికి వస్తున్నారు మెల్లిమెల్లిగా లోపలికి. అంటే ఇంటి చుట్టూరా తింపుతారనమాట. సో అది ఎందుకు అనేది నాకైతే తెలియదు బేసిక్గా, అంటే మనం అన్నీ అడగలేము కదా, బట్ ఎందుకు చేస్తారో తెలియదు. కానీ ఇంటి చుట్టూరా అన్నింటిని తిప్పి తర్వాత ఇక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేస్తున్నారనమాట. సో చూసారు కదా, ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు వెళ్తున్నారు. సో ఇది వచ్చేసి మొన్న నవంబర్ 14th రోజు అండి. సో ఆ రోజు తీసాము. యాక్చువల్గా గృహప్రవేశం తర్వాత మా అక్క వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పుట్టు పంచలు కూడా కట్టించారనమాట. సో అదే ఫంక్షన్లో ఇంకా అది కూడా చేసేసారు. బట్ నేను అవైతే ఏమీ వీడియోస్ ఏమీ షూట్ చేయలేదండి, అసలు చాలా హడావిడి ఉండిందనమాట. సో అంటే ఎవరైనా ఉండుంటే నాకు వీడియోస్ తీసిచ్చేవాళ్ళు. బట్ మా చెల్లెలు ఆస్ట్రేలియా వెళ్ళిపోయింది, తను ఉంటే తను వీడియోస్ అన్నీ షూట్ చేసేది. బట్ ఇప్పుడు నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంకా ఇటు పని చూసుకోవడం అటు ఆ వీడియో తీయడం అంటే నాకు కుదరలేదు. సో అందుకోసమే తీయలేదు ఏం వీడియోస్. అండ్ that అక్కడ ఫుల్ చలిగా ఉండడం వల్ల నాకు అసలు ఫుల్ ఫీవర్ వచ్చింది, కొంచెం జలుబు అట్లా అయింది కాబట్టి ఇంకా తీయాలని కూడా అనిపించలేదు. సో ఇది మట్టుకు తీశాను, అంటే వాళ్ళకు కూడా ఒక లైఫ్ టైం మెమరీ ఉండాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి. అంటే ఆ రోజు వీడియో ఫోటోగ్రాఫర్ అన్నట్లు ఏం పెట్టుకోలేదు, ఇంకా ఫంక్షన్ రోజైతే పెట్టుకున్నారు కదా అని చెప్పేసి ఒక్కరోజు వీడియో షూట్ చేశాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా ఇంట్లో పూజ చేశారు.
ఇంకా వీళ్ళు కూడా సేమ్ అలాగే ఫ్రేమ్ తీసుకున్నారండి. సిల్వర్ ఫ్రేమ్ ఉంటుంది కదా దేవుడి పటాలది, అది తీసుకున్నారనమాట. యాక్చువల్గా ఇలా వీళ్ళ ఇంట్లో అయితే దీన్ని ఏదో పొయ్యి అన్నారండి, సంథింగ్ నాకు <laughs> పేరు మర్చిపోయాను, మిద్దె పొయ్యో ఏదో అన్నారు. సో అలా చేస్తారంట. బట్ ఏంటంటే అక్కడ మట్టి కొంచెం పల్చగా అయిపోయింది. సో అందుకోసమే అక్కడ చాలాసేపు ట్రై చేశారనమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూరలు అవన్నీ పెట్టేశారు. ఇంకా అంటే వేటి ప్లేస్లో వాటిని పెట్టేశారనమాట. వీళ్ళకి వచ్చేసి 4 పెద్దవి, 5 చిన్నవి ఉన్నాయన్నమాట. అంటే ఎవరి ఏమంటారు ట్రెడిషన్ని బట్టి వాళ్ళకు ఉంటాయి కదా, కొందరికి కొన్ని ఉంటాయి, కొందరికి ఎక్కువ ఉంటాయి. సో అట్లా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంటి పూజ చేశారనమాట. అంటే ఇంటి దేవుడు ఉంటారు కదా లోపల, దేవుడి రూమ్లో పూజ చేశారు. సో ఇక్కడ మా అక్క హెయిర్ స్టైల్ అదంతా నేనే వేశానండి, ఏదో ట్రై చేశానమాట. సవరం వేసి జస్ట్ అలా సింపుల్గా మేకప్ వేశాను అంతే. సో నాకైతే మా అక్క శారీ చాలా బాగా నచ్చింది. అది వచ్చేసి చిన్న షాపింగ్ మాల్లో తీసుకున్నాము. సో చూసారు కదా, అదే అరౌండ్ మాకు 1200 1300 పడిందండి. బట్ లుక్ అయితే చాలా బాగా నచ్చింది నాకు అది శారీ. ఇంకా నెక్స్ట్ పుణ్యవచనం అదంతా స్టార్ట్ అయిపోయింది. అంటే ఒక్కొక్క పూజ అలా చేశారు. యాక్చువల్గా ఇది కొంతమంది ఇంట్లో హాల్లో చేయించుకుంటారండి కింద పెట్టేసి. మేము వచ్చేసి ఇట్లా సపరేట్గా చేయించాము. సో మా అక్క వాళ్ళు కూడా మా అలాగే చేయించుకుంటామన్నారు. అంటే ఏంటంటే ఇలా అయితే ఇంకా ఒక దగ్గర ఉంటుంది కదండి, నడవడానికి అందరికీ వీలుగా ఉంటుంది, అట్లాగే చూడడానికి కూడా లుక్ వైజ్ బాగుంటుంది. ఇంకా దీన్ని ఏదో పూజ అని చెప్పారండి పంతులు గారు. సో ఈ మధ్య చాలా ఇట్లానే చేయించుకుంటున్నారు. అంటే బెటర్ కదండి, అంటే ఒకటి అట్లా కింద పెట్టకుండా అట్లా పెట్టుకోవడం. యాక్చువల్గా ఇది బెడ్ పైన చేశారని అనుకోకండి, ఇది కొత్త బెడ్ అండి, ఫిక్స్డ్ బెడ్, మొన్నే చేయించుకున్నారు. సో అక్కడ మాకు ఫెసిలిటీ లేదనమాట. మేమైతే టెంట్ హౌస్వి అవి కింద వస్తాయి కదా బెంచెస్ లాగా, అవి వేయించి చేయించుకున్నాము. బట్ వీళ్ళకి ఆఫీస్ ఇప్పుడు అక్కడ పెట్టేకి ఛాన్స్ లేదు కాబట్టి ఇంకా బెడ్ పైన పర్లేదు అన్నారు పంతులు గారు. అంటే యూజ్ చేయలేము కదా, సో కొత్తది కదా అందుకోసం అని చెప్పేసి, అది కూడా చెక్కదే కదా అని చెప్పి ఇంకా దానిపైన చేయించారనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా మా అక్క మా బావ పూజ స్టార్ట్ చేశారనమాట. సో వాళ్ళ అమ్మ నాన్న అక్క బావ కూర్చున్నారు. ఇక్కడ వచ్చేసి ఇద్దరు పంతులు వచ్చారండి, హరీష్ సార్ వచ్చారు, నెక్స్ట్ ఇంకా శివ పంతులు వచ్చారనమాట. సో చూసారు కదా ఇక్కడ ఫొటోస్ కొన్ని వీలున్నప్పుడల్లా ఫొటోస్ తీసానమాట నేను కూడా. ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ అంతా అయిపోయింది. నేను చెప్తున్నాను కదండి, కొన్ని కొన్ని వీడియోస్ మాత్రమే షూట్ చేశాను అనమాట. అంటే ఎప్పుడు ఎవరో ఒకరు పిలవడం అంతా అయిపోతుంది కదా. సో ఎగ్జాక్ట్గా ఈ పూజ వచ్చేసి 1-1.5 అవర్ అలా పట్టిందనమాట. సో ఇంకా అంతసేపు వీడియో షూట్ చేయలేను కదా, సో అందుకోసమే కొంచెం కొంచెం యాడ్ చేశాను అంతే. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మంగళహారతి ఇస్తారు కదా, సో హారతి ఇచ్చేశారు. ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత ఇంటి కళ్యాణం ఉంటుంది కదా, సో ఇంటి కళ్యాణంకి ప్రిపేర్ చేసుకున్నాము. ఆల్రెడీ అన్నీ రెడీ పెట్టుకున్నాం అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటాం కాబట్టి ఆ లోపు ఇంకా పీట కూడా సెట్ చేస్తున్నారనమాట. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ కొంచెం చేసి వెళ్ళారు. నెక్స్ట్ ఇంకా మా పిన్ని చేసేసింది యాక్చువల్గా ఇదంతా. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా కళ్యాణం కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా ఇక్కడ మేము తమడ బాజా అదేమీ మాట్లాడలేదండి, అంటే హైదరాబాద్లో చాలా రేట్ చెప్పారు, ఇంకా ఎందుకులే అని చెప్పేసి మేము సౌండ్ సిస్టమ్ ఉంటుంది మామూలుగా సౌండ్ బార్ ఉంటుంది కదా, అది పెట్టుకున్నాం అనమాట సౌండ్. ఇక్కడ మా హస్బెండ్ చూసారా లేట్ లేసారు, అంటే తనకి నైట్ లేట్ అయిపోయింది అనమాట, చాలా లేట్ పడుకున్నారు, అందుకోసం కొంచెం మార్నింగ్ కొంచెం లేట్గా లేచారు. సో ఇంకా ఇక్కడ అమ్మవారి కళ్యాణం కూడా చేసేసారు. అండ్ ఇదైతే చాలా బాగా అనిపిస్తుంది అండి, అంటే మనం చేస్తున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే మోస్ట్లీ చాలామందికి ఏంటంటే మన పెళ్ళప్పుడు మనం కొంచెం టెన్షన్ ఉండడం, నెక్స్ట్ కొంచెం బాధ ఉండడం, మిక్స్డ్ ఎమోషన్స్ ఉంటాయి కాబట్టి అదంతా సరిగ్గా గుర్తుండదు కదా. సో ఇది చేస్తున్నప్పుడు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. అంటే నాకు అనిపించింది మా ఇంటి పెళ్ళి చేసినప్పుడు, సో మా అక్క వాళ్ళకు కూడా అలాగే అనిపించింది అనమాట. సో చూసారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇట్లా అడ్డు తెర పెట్టడం, జీలకర్ర బెల్లం పెట్టడం, అలా అన్నీ చేస్తుంటే నిజంగా చాలా బాగా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా ఇద్దరు చేస్తున్నారు. కానీ పూజలు మాత్రం చాలా బాగా జరిగాయండి. అంటే హరీష్ సార్ గారు వచ్చేసి ఇంకా చెప్పక్కర్లేదు, చాలా బాగా చదువుతారు. మా మా గృహప్రవేశం అప్పుడు మాత్రం నేను వీడియో మొత్తం పెట్టాను సార్ వాయిస్. ఇంక ఇక్కడైతే కుదరలేదండి, ఎందుకంటే చెప్పాను కదా తమ్మడ బాజా మ్యూజిక్ ఉందని చెప్పేసి ఇంకా కాపీరైట్ వస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి పెట్టలేదు. ఇంకా యాక్చువల్గా ఇంకా చాలామంది వచ్చారండి ఆ రోజు. మేము కొంచెం అక్క వాళ్ళు అయ్యప్పకి స్వాములు ఉంటారు కదా, సో స్వాములకు కూడా భోజనం ఏర్పాటు చేశారు. సో ఆ రోజు పెట్టిన భోజనానికి మొత్తం అంటే వాళ్ళు తినరు కదండి ఆనియన్ అట్లా వెల్లుల్లి అవి తినరు కదా, సో అవి లేకుండానే చేశారనమాట ఆ రోజు. ఇంకా స్వామి వాళ్ళకి భోజనాలు కూడా ఏర్పాటు చేశాము. నెక్స్ట్ అది కూడా వీడియో పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పెళ్ళి జరుగుతుంది అనమాట. ఇక్కడ మంత్రాలు చదివిపిస్తున్నారు. సో నిజంగా అండి సేమ్ పెళ్ళి చూసినట్టే అనిపిస్తుంది. అంటే ఆబ్వియస్లీ పెళ్ళికి ఎక్కువ టైం పడుతుంది, ఇక్కడ కొంచెం తక్కువే టైం పడుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత యాక్చువల్గా నేను ఫుడ్ అంతా వీడియోస్ ఏం షూట్ చేయలేదని చెప్పాను కదా. సో బయటికి వెళ్ళి బయటే పెట్టాము యాక్చువల్గా ఫంక్షన్ హాల్ అంతా. ఫంక్షన్ కూడా అంటే చెప్పాను కదా ఫంక్షన్ చేశారు పిల్లలకి అని చెప్పి, అది కూడా ఫంక్షన్ హాల్ ఏం మాట్లాడలేదండి, బయటే చేశారు.
ఇంటి బయటే చేశారనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఫుల్ హడావిడి ఉంది అక్కడ, బయట లోపల అటు ఇటు తిరగడం వల్ల నేను అక్కడ ఏం కర్రీస్ పెట్టారనేది వీడియో తీయలేదనమాట. సో కర్రీస్ అయితే ఏం పెట్టారండి, చాలా రోజులైంది కదా గుర్తులేదు. సో పన్నీర్ కర్రీ అనుకుంటా, సారీ పన్నీర్ కాదు, ఫస్ట్ రోజు పాలకూర పప్పు పెట్టారు. నెక్స్ట్ గుత్తి వంకాయ, బెండి ఫ్రై పెట్టారు, టమాటా చట్నీ పెట్టారు, అంటే టమాటా దోసకాయ చట్నీ పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకేంటి, పప్పుచారు, ఆబ్వియస్లీ పప్పుచారు పెట్టారు, పాపడ, మిర్చి, స్వీట్, పెరుగు, అంతే అంతే, రైస్ ఇంకా అంతే పెట్టారు అనుకుంటా, నాకు గుర్తున్నంత మట్టుకు అంతే. నెక్స్ట్ ఇంకా చూసారు కదా కళ్యాణం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి ఫొటోస్ కోసం పోజ్ ఇస్తున్నారనమాట. నేను వీడియో తీస్తూనే కొన్ని ఫొటోస్ కూడా తీశాను. సో ఇంకా కళ్యాణం కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక పంతులు గారు కొన్ని చెప్పారు, సో దాన్ని బట్టి ఫాలో అయ్యారనమాట. ఇంకా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. చెప్పాను కదా, ఇక్కడ చూడండి తాలిబొట్టు ఇంకా అందరికీ చూపించి, I mean సూర్యుడికి చూపించి అలా చేయాలని చెప్పేసి చెప్పారు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా చూపించారు ఇందాక. సో అందరికీ అక్షింతలు ఇచ్చారండి, అంటే లైక్ తలంబ్రాలు ఇచ్చారు. సో ఎప్పుడు వేయమంటే అప్పుడు వేయాలని చెప్పారనమాట. సో చూసారు కదా, ఇంకా అమ్మవారి కళ్యాణం కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూస్తున్నారు కదా ఇక్కడ ఇంతే మంది ఉన్న, అంటే చలికి ఆల్మోస్ట్ వీళ్ళ ముహూర్తం వచ్చేసి 4కి అట్లా వచ్చిందండి. ఇంకా అంత ఎర్లీ మార్నింగ్ చుట్టాలు ఎవరు రారు కదా. ఈవినింగ్ కల్లా చాలా అంటే చాలా పబ్లిక్ వచ్చారు, చాలా జనాలు వచ్చారు వీళ్ళకి. సో ఇక్కడ చూసారు కదా తలంబ్రాలు పోస్తున్నారు. సో మేము ఇక్కడ నవ్విస్తున్నాం అనమాట, మా బావకి ఏదో విషయంలో చెప్తూ నవ్వుతున్నాము. అందుకోసమే ఇక్కడ ఫొటోస్ తీస్తున్నాను నేను, నవ్వండి నవ్వండి అని చెప్తున్నాను అనమాట. సో అది పంతులు ఇద్దరు మాత్రం చాలా జోవియల్గా ఉంటారండి. అంటే ఏదో పూజ చేసినట్టు అదే ఉంటే మనకి నిద్ర వచ్చేస్తుంది కదా. సో అట్లా కాకుండా కొంచెం నవ్వించడం, ఆ పూజ దేనికి చేస్తున్నామని చెప్పడం అది బాగుంటుంది. సో అప్పుడు ఏంటంటే మనకు కూడా కొన్ని తెలియని విషయాలు తెలుస్తాయి, అలాగే ఎందుకు చేస్తున్నాము ఈ పూజ ఎందుకు చేయాలనే ఐడియా వస్తుంది కదా. సో అట్లా ఇద్దరు పంతులు అలాగే చెప్పారు. దానివల్ల కొన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం అనమాట మేము. చాలా బాగా అనిపించింది. అంటే ఆబ్వియస్లీ అందరూ చెప్తుండొచ్చు, నాకు తెలీదు, బట్ మాకు వచ్చిన పంతులు మాకు ఎలా చేశారో అలా చెప్తున్నాను అంతే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా పెళ్ళి తర్వాత నెక్స్ట్ ఇంకా హోమం అలాంటివి చేశారండి. బట్ నేను అన్నీ ఇంకా వీడియోస్ ఇక్కడితో ఆపేసాను అనుకుంటా నాకు తెలిసి. ఇంకా ఇక్కడ చూసారు కదా అమ్మవారికి ఒడిబియ్యం పోయాలి కదా. సో అంటే మనకు కూడా పెళ్ళైన తర్వాత ఒడిబియ్యం పోస్తారు కదండి. సో అలా ఇంకా అమ్మవారికి కూడా బియ్యం పోయడం అలా చేశారు.
సో 5 మెంబర్స్ అలా పోసారు. ఇంకా అలా పోసిన తర్వాత ఇంకా నేను బయటికి వెళ్ళిపోయాను అనుకుంటా నాకు తెలిసి. ఇంకా హోమం కోసం కొద్దిసేపు వచ్చి ఉన్నాను. మళ్ళీ తర్వాత ఇంకా చుట్టాలు వస్తూ ఉంటే వాళ్ళని రిసీవ్ చేసుకోవడం అట్లా చేశాను. సో చూసారు కదా, ఇక్కడ ఇంకా అమ్మవారి కళ్యాణం కూడా అయిపోయింది. అమ్మవారి కళ్యాణం అయిపోయిన తర్వాత ఇంకొచ్చేసి ఇంకేంటి నెక్స్ట్ హోమంకి ఏర్పాట్లు చేసుకున్నారు. సో అంటే కొంచెం టైం ఇచ్చారు, గ్యాప్ ఇచ్చారనమాట, ఒక 10 మినిట్స్ అట్లా. సో గ్యాప్ ఇచ్చిన తర్వాత అంటే మార్నింగ్ నుండి వీళ్ళు ఏం తాగలేదు, సో కొన్ని పాలు తాగుతారని చెప్పేసి గ్యాప్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ పుట్టు పంచలు అని చెప్పాను కదా, ఇంకా పిల్లలకి పుట్టు పంచలు చేస్తున్నాం కాబట్టి ఇంకా అదే రోజు బట్టలు ముట్టించాలని చెప్పేసి చెప్పారు పంతులు గారు. అంటే మళ్ళీ నెక్స్ట్ అంటే మనం ఏ టైంలో మనకి ముహూర్తాలు అవన్నీ తెలియదు కదా, సో అందుకోసమే మంచి రోజు ఉన్నప్పుడు ముట్టించండి అని చెప్తే ఇంకా పంతులు గారు ఉన్నప్పుడే ముట్టించేశారు. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా హోమం స్టార్ట్ అయిపోయింది. హోమం కూడా కొంచెం కొంచెం నాకు చెప్తున్నాను కదండి, టైం ఉన్నప్పుడు నా చేతిలో ఫోన్ ఉన్నప్పుడు మాత్రం వీడియోస్ షూట్ చేశాను అనమాట. సో ఇలాగా హోమం అలా చేశారు. సో అప్పటికే కొంచెం ఆల్మోస్ట్ నిజంగా చెప్తున్నానండి, వీళ్ళది 4కి అంత స్టార్ట్ అయితే 10 కల్లా అన్ని పూజలన్నీ కంప్లీట్ అయిపోయాయి. అంటే 6 అవర్స్లో టోటల్ కంప్లీట్ అయిపోయాయి. చూసారు కదా, ఇంకా టైం కూడా ఇది వచ్చేసి 9కి అట్లా అయింది. ఇంకా సత్యనారాయణ వ్రతం అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా పడి పూజ అని చెప్పాను కదా. సో పడి పూజ కాదు, లైక్ స్వామి వాళ్ళకి భోజనం అట్లా పెట్టించాము. ఇక్కడ చూసారు కదా, అన్న పూజ చేశారండి. నేను చాలా ఇక్కడ కామారెడ్డిలో చాలా దీక్షలకు వెళ్ళాను, కానీ ఇలా అన్న పూజ చేయడం అనేది నేను ఎప్పుడూ చూడలేదు. సో అంటే అన్నానికి ఎంత విలువ ఉంటుంది అనేది ఇక్కడ భలే అనిపించింది చూస్తే. చూసారు కదా, అన్నాన్ని అలాగే అన్నం పెట్టే దాతని ఎలా గౌరవించి తీసుకెళ్ళాలి అనేది ఇక్కడ పూలతో తీసుకెళ్తున్నారు. సో స్వామివారి పాటలు పాడుతూ తీసుకెళ్తున్నారు అనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి ఇక్కడ. అంటే నిజంగా వాళ్ళు అలా సాంగ్స్ పాడుతూ డ్యాన్స్లు వేస్తూ ఉంటే గూస్ బంప్స్ వచ్చాయి నిజంగా. చాలా గ్రేట్ అండి అయ్యప్ప మాల. అంటే మాల అందరూ వేసుకోవడం అంతా గ్రేట్, బట్ అయ్యప్ప మాల ఏంటంటే ఎర్లీ మార్నింగ్ చలికాలం వస్తుంది కదా, సో చాలా గ్రేట్. అంత చలిలో అంత మార్నింగ్ స్నానం చేసి పూజ అంతా కంప్లీట్ చేసుకోవడం భలే అనిపిస్తుంది అండి. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా బావతో కొంచెం ఇట్లా డ్యాన్స్ వేయించారనమాట. అంటే అన్నం ఎవరైతే పెడుతున్నారో వాళ్ళకి ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నారని అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది.
సో ఇదన్నమాట. ఇంకా బాగా కొంచెం డ్యాన్స్ వేసారని చెప్పేసి వీడియో షూట్ చేశాను. తర్వాత ఇంకా వీడియో ఆపేసి నేను కూడా చూసాను, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనమాట. అందుకోసం ఇంకా వీడియోస్ తీయడం అంతా ఆపేసాను. ఇంకా ఆపేసిన తర్వాత అంతే అండి, ఇంతే వీడియోస్ షూట్ చేశాను, ఇంకేమీ తీయలేదు. సో ఇదండి వీడియో ఎలా ఉంది. మా అక్క వాళ్ళ ఇల్లు వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ ఇంకా టైం లేకుండే, అలాగే ఏమంటారు సామాన్ కూడా ఎక్కడక్కడే ఉన్నాయి, అందుకోసమే వీడియో షూట్ అనేది ఏం చేయలేదు. సో ఇదండి వీడియో. వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడే నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. సో మీకు కంపల్సరీగా.